హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చూసారు కదా, మమ్మల్ని వీసా మెడికల్ కోసం తీసుకొచ్చారనమాట. మమ్మల్ని బయలుదేరమన్నారు. నిన్న రాత్రి చెప్పారు వీసా మెడికల్ బయలుదేరమని. తెల్లారి వచ్చేసాము. చూస్తున్నారా, సూర్యుడు అయితే అంత వేడైతే లేడు. పాపం కొంచెం పవర్ తగ్గించాడు అనమాట మా మీద దయ ఉంచి, బాగా ఎండలో ఉన్నారని. క్లైమేట్ మారుతుంది కదా అందుకే. ఈ బస్ చూసారు కదా, లాస్ట్ టైం బస్ కోసం నేను తెగ డప్పేసాను. ఈ బస్ చూస్తే మాత్రం నాకు బుర్ర పాడైపోయింది. పెద్ద బకాడీ బస్ అనమాట, అస్సలేం బాగాలేదు, ఏసీ లేదు, ఏం లేదు. మరి ఈ కంపెనీ ఏ బస్ మెయింటైన్ చేస్తుందో అర్థం కాలేదు. ఈ నూనె చూసారు కదా, యూఏఈలోనే ఇది పెద్ద యాప్ అనమాట. మన అమెజాన్ ఫ్లిప్కార్ట్ ఎలాగో ఇది అలా అనమాట. ఇంతలోనే మమ్మల్ని తీసుకొస్తారు వీసా మెడికల్ దగ్గరికి. ఈ క్యాంపస్ చూస్తున్నారు కదా, ఇది ఏ క్యాంపస్, ముసఫా దగ్గర అనమాట. ఈ క్యాంపస్ ఏంటో కామెంట్ చేయండి, లాస్ట్లో చెప్తాను ఏ క్యాంపస్ అనేది. ఎదురుగా చూస్తున్నారు కదా, అదే వీసా మెడికల్ అనమాట. అక్కడే మాకు వీసా మెడికల్ చేస్తారు. మాకు రెండు మెడికల్స్ ఉంటే ఒకటి సైడ్ మెడికల్, ఒకటి వీసా మెడికల్, ఇలా చాలా అవుతాయి. అన్నీ అయిన తర్వాత మమ్మల్ని తీసుకెళ్తారు డ్యూటీలోకి. ఇదిగోండి, ఎవరు కెమెరా పట్టుకొని ఫోన్ వీడియో తీయట్లేదు, నేను ఒక్కడనే తీస్తున్నాను. ఎవరి కోసం అనుకున్నారు? మీకోసమే. చూస్తున్నారా, లోపల అంతా క్లీనింగ్ కానీ నీట్గా ఉంచుతున్నారు. మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇదిగోండి ఎదురుగా చూస్తున్నారు కదా, వాళ్ళే చేస్తారు ఆఫీసర్లు అందరూ, అరబ్ వాళ్ళే. బయోమెట్రిక్ తీస్తారు. ఇదిగోండి ఈ లోపలనే బ్లడ్ అది తీస్తారు. దేవుడా, కనీసం ఒక మజా బాటిల్ ఇచ్చినా బాగుండు అనిపించింది, అంత దాహం వేసింది బ్లడ్ తీసాక. ఎదురుగా చూస్తున్నారా క్యాంపస్ అదే అనమాట. వర్కర్స్ విలేజ్ ఇది, ముసాఫా దగ్గర, సిటీకి సెంటర్లో ఉంది. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మా క్యాంపసే పెద్దది అనుకున్నాం, మాకు మించి పెద్ద క్యాంపస్ అనమాట. ఇక్కడ ఎంతమంది వర్క్ చేశారో నాకు తెలిసి అయితే తెలీదు. మీరు చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా తెలుసుకుంటాను. నాకైతే మాత్రం ఈ క్యాంపస్ చాలా నచ్చింది. వీళ్ళకి అన్నీ దొరికితే మాలాగైతే ఏం కాదు. మళ్ళీ ఎక్కడికో ఊరు చివరికి ఇసిరీసారు, వీళ్ళనేమో సెంటర్లో ఉంచారు. నాకైతే వీళ్ళు బాగా నచ్చింది.